michael jackson పరిచయం అక్కర్లేని పేరు. అతన్ని ఇన్స్పైర్ గా తీసుకొని పెద్ద కొరియోగ్రాఫర్ గా మారే వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతో మంది జీవితంలో వెలుగులు నింపిన michael jackson జీవితంలో చీకటి రోజులు ఎందుకు వచ్చాయి, చివరి రోజుల్లో డిప్రెషన్ కి వెళ్ళటానికి కారణం ఏంటి, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మాట్లాడదాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆగస్టు ఇరవై తొమ్మిది michael jackson జన్మించారు. అతని తండ్రి పేరు జాయ్ జాక్సన్, తల్లి పేరు క్యాథరిన్ జాక్సన్. వీరిది ఆఫ్రికన్ అమెరికన్ కుటుంబం. వీళ్ళకి పది మంది పిల్లలు. వారిలో ఒకరే michael jackson. అతను వారిలో ఎనిమిదో వాడు. michael jackson తండ్రి చాలా కోపిష్టి. పిల్లలు తప్పు చేస్తే బెల్ట్ తో కొట్టేవాడు. michael jackson కు ఫిజికల్ గా, మెంటల్ గా బాగా హెరాస్ చేసేవాడు. తన తోటి పిల్లలతో ఆడుకునించేవాడు కూడా కాదు. ఒకరోజు వాషింగ్ మిషన్ నుంచి వచ్చే సౌండ్ కు michael jackson డాన్స్ వేయటం మొదలు పెట్టాడు. అది గమనించిన తన తల్లి ఎంతో ఆశ్చర్యపోయి జాక్సన్ లో ఏదో తెలియని టాలెంట్ దాగు ఉంది అని గట్టిగా నమ్మింది. michael jackson తన బ్రదర్స్ తో జాక్సన్ ఫైవ్ అని మ్యూజిక్ గ్రూప్ కూడా పెట్టాడు. అందులో michael jackson కూడా ఉన్నాడు. అప్పటికి తన వయసు ఎంత తెలుసా? ఐదు సంవత్సరాలు. బ్లాక్ పీపుల్స్ ఉండే స్ట్రీట్ లో వీళ్ళు రోడ్ల మీద డాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ప్రదర్శన ఇచ్చేవారు. michael jackson ఏజ్ ఐదు సంవత్సరాలు అయినప్పటికి కూడా చాలా అట్రాక్టివ్ గా డాన్స్ వేసేవాడు. ప్రతి ఒక్కరి చూపు వేరే వైపు మళ్ళేది కాదు. ఆ రకంగా పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు వీరి షోస్ చాలా బాగా సక్సెస్ అయ్యాయి. చాలా ఎక్కువ షోస్ కూడా చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బిగ్ బాస్ అనే ఒక ఆల్బమ్ ని క్రియేట్ చేశారు. అది భయంకరమైన హిట్ అయింది, పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత నుంచి రిలీజ్ చేసిన ప్రతి ఒక్క ఆల్బమ్ కూడా ఒక సెన్సేషన్ అని చెప్పవచ్చు. దీనివల్ల వారికి చాలా ఆదాయం పెరిగింది. అయితే michael jackson కు డబ్బు పేరు వస్తున్నప్పటికి కూడా చిన్నప్పటి నుంచి తను చిన్న పిల్లలతో ఆడుకోలేకపోయానని, అలానే తనకున్న చిన్న చిన్న సరదాలు కూడా తీర్చుకోలేకపోయానని చాలా బాధపడేవారు. michael jackson జాక్సన్ ఫైవ్ లో చేసేటప్పుడు తన పెర్ఫార్మెన్స్ అంత ప్రాపర్ గా ఇవ్వలేకపోయాడని చెప్పి సోలోగా పెర్ఫార్మ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఆ రకంగానే ఒక ఆల్బమ్ కూడా రిలీజ్ చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో Got to be there and B E S ఈ ఆల్బమ్స్ చాలా సక్సెస్ అయ్యాయి. ప్రపంచంలో డాన్స్ ప్రస్తావన వస్తే చాలు michael jackson ముందు గుర్తొచ్చేవాడు. michael jackson డాన్స్ ఆ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అప్పట్లో michael jackson చేసే రోబో డాన్స్, అలానే మూన్ వాక్ ప్రతి ఒక్కటి కూడా జనాలు చూడటానికి ఎంతో ఆసక్తి చూపించేవాళ్ళు. michael jackson ప్రదర్శన ఇస్తుంటే వాళ్ళని వాళ్ళు మైమర్చిపోయేవారంటే మీరే అర్థం చేసుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో michael jackson ఒక ప్రాక్టీస్ లో కింద పడిపోవడం వల్ల తన ముక్కుకి బలంగా గాయమైంది. శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. దీంతో అతను ముక్కుకి సర్జరీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో michael jackson తన ఆరవ ఆల్బమ్ థ్రిల్లర్ రిలీజ్ అయింది. ఊహించిన విధంగా అదొక సంచలనంగా మారింది. అప్పటి మ్యూజిక్ ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షేక్ అయింది. అరవై ఆరు మిలియన్ కాపీలు అమ్ముడయ్యాయంటే ఏ రేంజ్ సక్సెస్ మీరే అర్థం చేసుకోండి. యుఎస్ బిల్బోర్డ్ చార్ట్ లో ముప్పై ఏడు వారాల పాటుగా టాప్ ప్లేస్ లో ఈ ఆల్బమ్ ఉందంటే ఏ రేంజ్ సంచలనమో అర్థం చేసుకోండి. ఇక అప్పటి నుంచి Michael Jackson the king of pop అని పిలవటం మొదలు పెట్టారు. అతను లైవ్ పెర్ఫార్మెన్స్ చేసిన ప్రతి ఒక్క ఛానల్ కూడా టాప్ రేంజ్ లో టీఆర్పీస్ వచ్చేవి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక టీవీ షోలో బెజినా అనే ఒక పాటలో michael jackson మూన్ వాక్ అదే మొదటిసారిగా వేశారు. అప్పట్లో అది ఎంత వైరల్ అయిందంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఇమిటేట్ చేసేవారు. michael jackson పెర్ఫార్మెన్స్ జరుగుతుంది అని అంటే జనాలు ఎగ్గబడి వచ్చేవారు. ఇందులో భాగంగానే అతని క్రేజ్ రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. అందులో భాగంగా michael jackson కు వచ్చిన డబ్బు, michael jackson కు విపరీతంగా డబ్బులు వచ్చేవి. అయితే తన సంపాదనలో కొంత శాతం చారిటీస్ కి, అలానే మరికొంత శాతం చిన్నపిల్లలకు, మరి కాస్త అక్కడ ఉన్న పేద పిల్లలకు ఇచ్చేవాడు. పెప్సీ వారు ఏం చేశారంటే michael jackson బ్రాండ్ ని బాగా యూజ్ చేసుకునేవారు. సో యాడ్స్ లో ఎక్కువగా michael jackson నే తీసుకునేవారు. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో michael jackson పెప్సీ యాడ్ చేస్తున్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్ వల్ల తన స్కల్ అంతా చాలా గాయపడింది. జుట్టంతా కాలిపోవడంతో తను సర్జరీ చేయించుకున్నారు. నొప్పిని తగ్గించుకోవటం కోసం పెయిన్ కిల్లర్స్ ఘోరంగా వినియోగించేవారు. అంతేకాదు వెటిలిగో అని ఒక చర్మ వ్యాధి కూడా ఆయనకి వ్యాపించింది. ఆ వ్యాధి ప్రపంచంలో ఒకటి లేదా రెండు శాతం మాత్రమే ఉంటుంది. దీని కారణంగా అతని చర్మం మెల్లమెల్లగా తెల్లగా అవటం మొదలైంది. కానీ దీనికి మీడియా michael jackson ముసలవ్వకుండా ఉండటానికి సర్జరీలు చేయించుకుంటున్నాడని అప్పట్లో ప్రచారం చేసింది. ఆయన ఒక గే అంటూ ప్రచారం చేశారు. ఈ ఫేక్ న్యూస్ అంతా కూడా michael jackson డిప్రెషన్ కు బాగా గురయ్యేలా చేసింది. ఈ స్ట్రెస్ నుంచి బయటికి రావటానికి michael jackson పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాలిఫోర్నియాలో రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిలో పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్కును కట్టించాడు. దానికి నెవర్లాండ్ అంటూ పేరు కూడా పెట్టాడు. క్యాన్సర్ తో బాధపడుతున్న పిల్లలను అక్కడికి తీసుకువచ్చి ఆడిపించేవారు. వారితో చాలా సమయాన్ని michael jackson గడిపేవారు. అది michael jackson కు ఎంతో రిలీఫ్ ఇచ్చేది. ప్రపంచంలో జరిగే చాలా మ్యూజిక్ బ్యాండ్స్ అన్నిటికి కూడా michael jackson వెళ్ళేవారు. అక్కడ ఉన్న పిల్లలతో చాలా చక్కగా ఆడుకునేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో జోర్డల్ అనే ఒక చిన్నవాడిని జాక్సన్ హెరాస్ చేశాడంటూ వార్తలు వచ్చాయి. అతను తండ్రి అవన్ చార్లన్ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఆ వార్త అప్పట్లో సంచలనంగా మారింది. జోర్డన్ ఏం చేశారంటే michael jackson ఒంటిపైన ఉన్న కొన్ని గుర్తుల్ని పోలీసులకు చెప్పాడు. సో అందు కారణంగా పోలీసులు michael jackson ని నగ్నంగా ఫోటోలు చిత్రీకరించారు. అయితే అక్కడ ఆ అబ్బాయి చెప్పిన గుర్తులు, ఇక్కడ michael jackson ఒంటిపైన ఉన్న గుర్తులు ఏ మాత్రం కూడా మ్యాచ్ కాలేదు. దీంతో జాక్సన్ ఒక డిప్రెషన్ మరి కాస్త ఎక్కువైంది. కేవలం డబ్బు కోసం మాత్రం ఇదంతా చేస్తున్నారని జాక్సన్ అర్థం చేసుకోగలిగాడు. ఆ తరువాత నుంచి జాక్సన్ దగ్గరకు ఏ ఒక్క పిల్లలు రావటానికి కూడా ఇష్టపెట్టుకునేవారు కాదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వారిని పంపించేవారు కాదు. వార్తల్లో కూడా దీన్ని దారుణంగా ప్రచారం చేసి michael jackson డిప్రెషన్ గురవడానికి మీడియా కూడా ప్రధాన పాత్ర పోషించింది. దీంతో michael jackson ఒక తప్పు చేశారు. అదేంటంటే కోర్టు చుట్టూ తను తిరగటానికి ఇబ్బంది అవుతుందని కొంత డబ్బులిచ్చి ఈ కేసుని క్లోజ్ చేయాలని చూశారు. సో అది michael jackson నిజంగానే తప్పు చేశారంటూ బలంగా నమ్మించడానికి అదొక ప్రూఫ్ గా మారింది. రెండు వేల మూడులో కూడా michael jackson పైన చాలా కేసులు వచ్చాయి. మీడియాలో కూడా తను చేసిన మంచి పనులన్నీ వదిలేసి వీటిని మాత్రమే హైలైట్ చేస్తూ చెప్పడం మొదలుపెట్టారు. ఇలాంటి విషయాలపైనే గుచ్చి గుచ్చి ఆరా తీస్తూ వార్తల్ని ప్రసారం చేసేవారు. కేవలం ఇలాంటి కేసుల కారణంగా michael jackson తన ఆస్తిలో డెబ్బై శాతం కోల్పోయారంటే ఎంత చీకటి రోజులో మీరే అర్థం చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా ఆయన ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలుపెట్టింది. ముందులా